అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మన అమరవీరుడైన వీర జవాన్ మురళీ నాయక్ సమాధి దగ్గరికి వచ్చినాము. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఈయనని సమాధి దగ్గర దర్శించుకొని ఇంటి దగ్గర పోయి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మాట్లాడదామంట. సో వీర జవాన్ అంటే ఒక ఈ గ్రామానికి ఆదర్శమైంది ఈయన చేసిన త్యాగము. ఈయన పాకిస్తాను మన భారతదేశానికి జరిగిన యుద్ధంలో పద్నాలుగు మంది ఉగ్రవాద పాకిస్తాన్ ఉగ్రవాదులను చంపి ఈయన వీర జవాన్ అయినాడు. ఇంత మంచి వ్యక్తిని కన్నా తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళో చూడండి. సో ఈ ఇప్పుడు ఈ మురళీ నాయక్ యూత్ అందరికీ ఒక ఆదర్శం కావాలని కోరుకుంటున్నాను నేను. మామూలుగా jaijawanjaikisan అంటారు. సో ఈయనకి jaijawan అనాలి, ఎందుకంటే కిసాన్ లేకపోతే దేశం లేదు, జవాన్ లేకపోతే కూడా దేశం లేదు. కిసాన్ ఉంటే ఫుడ్ ఉంటుంది, జవాన్ ఉంటే రక్షణ ఉంటుంది అనమాట. సో అందుకనే ఎప్పుడు కూడా jaijawanjaikisan అని అని పలుకుతూ ఉంటారు. selute చేసేసి మనము వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పోదామంట. నీకే మేము నమస్కారం పెట్టాలి, ఎందుకంటే అంత మంచి వీరుణ్ణి కన్నావు. ఆ నువ్వు చిన్నదానివైనా నీకు నమస్కారం పెట్టాల మేము కదా. మన దేశం కోసం పోరాడి ఆయన మంచి వీరుడు అయిపోయినాడు. ప్రపంచంలోనే దేశంలోనే ఒక పేరు వచ్చేసింది మీకు. ఆయన పోయినా కూడా ఆ మరణాన్ని మీ దగ్గర పొందినాడంటే అసలు మీరు లైఫ్ లో కూడా అసలు అట్లాంటి కొడుకు ఒకడు ఉంటే ఏమన్నా, ఎంతమంది కొడుకులు ఉంటే ఏం చేస్తావు చెప్పండి. ఇంత చరిత్ర ఎవరికి ఉంటుంది, ఏమి కదా. చాలు ఒక్క కొడుకుని కన్నా చిన్న వయసుకు పోయినా ఆ పేరు మీకు పెట్టిన నూరు మంది కొడుకులుండి వేస్టే కదా, ఒక్క కొడుకు చాలు మీకు.
చాలు. చిన్న వయసుకే ఇంత లేడు కాదు.
మీరు అక్కడ వెళ్తే కనుక కొంచెం అక్కడైనా వేసేయండి.
అక్కడ
ఉండలేండి, అది అక్కడే ఉంది.
అక్కడ ఇంకోటి.
కూర్చోండి.
కూర్చోండి సార్.
అదే.
ఆశ ఉండే మాకు నాకు
కానీ ఆ అబ్బాయి దానికే అంకితం అయిపోయినాడా అంటే మీతో చెప్తూ ఉన్నా నేను ఆర్మీకే చేరుతాను అని.
పోవాలా పోవాలా.
నేను ఎంత చదివినా కూడా నేను ఆ జాబ్కే పోతాను అంటుండే.
ఆ
రైల్వే జాబ్ వచ్చినా వెళ్ళలేదు.
అవునా? అసలు లైఫ్ కొన్ని తరాలు తలుచుకునే తట్ల కొడుకుని కన్నారు మీరు. అంత అదృష్టం ఎవరికి వస్తుంది చెప్పండి. ఆ అది కాక పాకిస్తాను మన భారతదేశం యుద్ధంలో పోరాడి వీర మరణం చెందినాడంటే అంతకంటే గ్రేట్ ఎవరికి రాదు. సో మీకు నమస్కారం పెట్టాలా ఫస్ట్ మేము.
ఆ దేశం కోసమే మీ దగ్గర పుట్టినాడు. అది ఒకే ఒక్క కొడుకు మీకు. చూడండి ఎంత. ఆ అవునవునవును,
అవునక్క, నాకు కూడా అట్లా అనుకుంటున్నాను, నా మనసుకు నాకు అట్లా అనుకుంటాను.
కరెక్ట్. అది అది ఎంత పుణ్యం చేసుకుంటే అంత
మైండ్ లో అతను సర్క్యూట్ ఆ మైండ్ లో అతను వచ్చిందంటే దేశం గురించి.
చాలు. మీకు గర్వపడాల, బాధపడకూడదు. ఇప్పుడు చాలా గర్వపడాల్సిన విషయం కదా. ఒక యుద్ధ భూమిలో చనిపోయినాడంటే ఎంత పేరు, ఏం కథ. సో ఆయన ధైర్యాన్ని కూడా మనం ఒప్పుకోవాలి. మీరు చా- చాలా మందికి మీరు ఇన్స్పైర్. ఇప్పుడు మీరు ఎంతో మందికి చెప్పాలా. చూడండి, ఇట్లాంటి కొడుకుని కంటే చాలు కదా. ఆ మీరు ధైర్యంగా ఉంటే ఇంకా కొంతమంది ధైర్యం అవుతుంది, ఇంకా కొంతమంది యూత్ కి ధైర్యం వస్తది. ఇప్పటికే డల్ అయిపోయినారు చూడండి మీరు. క- ఏడ్చి ఇంకెన్ని రోజులని ఏడుస్తారు చెప్పండి.
వాళ్ళు
సో అట్లయితే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు మీ student.
First స్టూడెంటే, మంచి డిసిప్లైన్ వాడు.
So great student sir.
తర్వాత స్పోర్ట్స్ ఇట్లాంటివన్నీ, నేషనల్ ఫెస్టివల్స్ చాలా ఇంట్రెస్ట్.
బాగా ఇంట్రెస్ట్
డ్రమ్స్ బాగా కొట్టేవాడు, బాగా యాక్టివ్ బాగా యాక్టివ్గా ఉండేవాడు. అదే స్కూల్ డేస్లోనే ఎయిత్ నైన్త్ ఆ క్లాస్లోనే ఈ army అనేది ఇంట్రెస్ట్ పుట్టింది.
పుట్టింది.
అప్పుడే మాకు వాడు నేను ఆర్మీకే పోవాలనేవాడు.
మీ దగ్గర కూడా అలానే చెప్పినాడు, ఆర్మీకి పోవాలా, నేను చేయాలి అంటే.
అట్లా చెప్తారు టీచర్స్ కానీ నాకు కానీ
సో చిన్నప్పటి నుంచే ఆ పిల్లలకి ఒక ఇది పడిపోయింది సార్, చేయాలనేది ఆ, చే- పడిపోయింది.
ఆర్మీలోనే వర్క్ చేయాలని అప్పటికే స్కూల్ డేస్లోనే పడింది.
సో కాలేజీ డిగ్రీ అయిపోయిన అట్లే చేసి
టెన్త్ టెన్త్ ఆఫ్టర్ ఇంటర్ డిగ్రీలో కూడా అదే బాగా దానికి సంబంధించి యాక్టివిటీస్, ఫిజికల్ యాక్టివిటీస్ అంతా బాగా పికప్ చేసుకొని.
చేసి ఇది
నాయక్ అనే అబ్బాయి అని ఆ అబ్బాయి పాపం ఇట్లా మంచి ఆ లక్ష్యంతో వెళ్ళాడు మేడం.
ఆ, పోయినాడు.
పోయి దాన్నే సాధించినాడు. దాంట్లోనే యాక్చువల్గా ఒరిజినల్ మ్యాటర్ కూడా నేను దేశం army కోసం చేసి army డ్రెస్ వేసుకొని రోజు వేసుకున్న డ్రెస్లోనే చనిపోవాలనేవాడు అప్పటికే చాలు అని.
ఆ, ఉమ్. ఒకరోజు చనిపోయినా చాలు దేశం కోసం.
అట్లా అట్లే జరిగింది.
అట్లే జరిగింది. వీర జవాన్ కదా సార్, వీరమరణం. ఆ?
వీరమరణం నేను.